నల్గొండ జిల్లాను విద్యా హబ్గా తీర్చిదిద్దుతామని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. 9 నెలల్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణాన్ని పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆయన ఆదేశించారు. సోమవారం జిల్లా కేంద్రం సమీపంలోని గంధంవారిగూడెంలో 200 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల పనులకు రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి భూమి పూజ నిర్వహించారు. నల్గొండ జిల్లాలోని విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి చేపట్టిన బృహత్తర పాఠశాల యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాల అని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 20,000 కోట్ల రూపాయలతో ఇలాంటి పాఠశాలలను డిజైన్ చేసి నిర్మించనున్నట్లు మంత్రి తెలిపారు. రాష్ట్రంలోనే నల్గొండ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాల మొదటిదని, ఇది రికార్డు కావాలని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్తో పోటీపడి ఈ పాఠశాల నిర్మాణాన్ని అంతకన్నా బాగా తీర్చిదిద్దాలని చెప్పారు. రెసిడెన్షియల్ పాఠశాల పక్కనే మెడికల్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్ ఉన్నాయని, నల్గొండలో అన్ని హంగులతో మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం ఉందని, నల్గొండ జిల్లాను విద్యా హబ్గా మార్చడానికి కృషి చేస్తున్నామని, ఇందులో భాగంగా మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయంలో ఇటీవలే ఎం ఫార్మసీ, ఎల్ఎల్బి కోర్సులు మంజూరు చేయించడం జరిగిందని అన్నారు. భవిష్యత్తులో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యాసంస్థలను ఏర్పాటు చేసి ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దుతామన్నారు. విద్యతోనే అభివృద్ధి సాధ్యమని, విద్యార్థులు చదువుపైనే దృష్టి సారించాలని, మధ్యలో బడి మానేయవద్దని అన్నారు. రాష్ట్రంలో సుమారు 30 లక్షల మంది విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలలో విద్యను అభ్యసిస్తున్నారని, వారందరినీ ఇలాంటి ఉత్తమమైన పాఠశాలల్లో చదివించి వారికి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నామని, విద్యా ఉపాధిలో తెలంగాణను దేశంలోనే నెంబర్ 1 స్థానంలో నిలిపేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ప్రస్తుతం నల్గొండలో బాలికలకు ఉద్దేశించి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల మంజూరు కాగా, బాలురకు కూడా ఇలాంటి పాఠశాల నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్రెడ్డి మాట్లాడుతూ, తమ నియోజకవర్గంలో కూడా త్వరలోనే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల పనులకు భూమి పూజ చేయనున్నట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, Nalgonda young India integrated residential పాఠశాలను 25 ఎకరాలలో నిర్మించనున్నామని, ఈ పాఠశాలలో మంచి ఫ్యాకల్టీతో పాటు అన్ని వెసులుబాట్లు ఉంటాయని, పాఠశాల భవనాల నిర్మాణం వేగవంతంగా పూర్తి చేసేందుకు అడ్వాన్స్గా నిధులు మంజూరు చేసినట్లు తెలిపారు. నాగార్జున సాగర్ నియోజకవర్గానికి సంబంధించిన యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలకు మంచి స్థలాన్ని గుర్తించడం జరిగిందని, త్వరలోనే అక్కడ శంకుస్థాపన పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ పాఠశాలలో చదివిన విద్యార్థులు ప్రొఫెషనల్గా తయారవ్వడానికి అవకాశం ఉంటుందని, ఈ పాఠశాల విద్యార్థుల జీవితాల్లో ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు.
టీజీఈడబ్ల్యూఎంఐడిసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బాలప్రసాద్ నల్గొండలో నిర్మిస్తున్న యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాల వివరాలను తెలియజేశారు. అదనపు కలెక్టర్లు జె శ్రీనివాస్ నారాయణ అమిత్, నల్గొండ ఆర్డీఓ అశోక్ రెడ్డి, విద్యాశాఖ అధికారి భిక్షపతి, టీజీఈడబ్ల్యూఐడిసిడి ఈ శైలజ, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, గుమ్ముల మోహన్ రెడ్డి, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
ఓం మయం అందరూ చప్పట్లు కొట్టండి. ఓం మయం ముహూర్తో సోమోర్తోస్తు సోమోర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం సమస్తాత్యంత అనుకూల్యత. ఓం మయం ముహూర్తో సోమోర్తోస్తు సోమోర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం సమస్తాత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ఫోటోగ్రాఫర్ తీస్తాడేమో మినిస్టర్ గారు వాళ్ళ ఫోటోగ్రాఫర్ ఉన్నాడు కదా, వీడియోలు తీస్తాడు.
శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం త్రయోదుంగాం సర్వంతో జయమంగళాం లాభస్తేషాం జయస్తేషాం శుభస్తేషాం పరాభవః తేషామింద్రియబలస్యామో జయస్తో జనార్దనః. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అయం ముహూర్తో సోమోర్తోస్తు సోమోర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం సమస్త అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
నువ్వు ఇటు రాకు, అటు పో.
యస్శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం త్రయోదుంగాం సర్వంతో జయమంగళాం లాభస్తేషాం జయస్తేషాం.
గవర్నమెంట్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో చదువుకుంటున్నారు. వీళ్ళకు మంచి విద్యను అందిస్తే ఇంతకంటే మనం చేసే మంచి పని ఏముండదు. దీంతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది. అందుకని ఇవాళ స్కిల్ యూనివర్సిటీ కూడా ఇంజనీరింగ్ పాస్ అయిన వాళ్ళు నా దగ్గరికి వస్తారు జాబ్ ఇప్పియమని. నాకు జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకుని నాకే ఇంగ్లీష్ అంతంత మాత్రం వస్తుంది. నేను మాట్లాడితే వాళ్ళు దాని ఆన్సర్ చెప్పేటప్పుడు ఎంఎన్సీలకు నేను రికమెండ్ చేస్తే వాళ్ళు ఇంటర్వ్యూలో ఏం ఆన్సర్ ఇస్తారు? అందుకనే ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ స్కిల్ నేర్పియాలని ఆనంద్ మహీంద్ర మంచి మంచి ఇండస్ట్రీ పెట్టి స్కిల్ యూనివర్సిటీ వర్క్ స్టార్ట్ చేసినాం. అక్కడనే ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ కూడా, ఎన్నో కంపెనీస్ కూడా వస్తున్నాయి, ఎంఎన్సీ కంపెనీస్ చేయడం జరిగింది. మనకు ఎప్పుడు కష్టపడే కలెక్టర్ గారు ఉన్నారు, జేసీలు ఉన్నారు, గతంలో మెడికల్ కాలేజ్ కాంట్రాక్టర్ గారు కూడా బాగా వర్క్ చేస్తారు. ముఖ్యంగా క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. మీరు తొందర తొందర అని చెప్పి క్వాలిటీ లేకుండా మాకు అప్పచెప్తే తర్వాత మళ్ళా ఇబ్బంది అవుతుంది. కాబట్టి స్కూల్స్ కాబట్టి హాస్టల్స్, బాత్రూమ్స్ మంచి క్వాలిటీ మెయింటైన్ చేయాలని తెలియజేసుకుంటూ అది తక్కువ సమయంలోనే కార్యక్రమాలను ఏర్పాటు చేసిన కలెక్టర్ గారిని కూడా అభినందిస్తూ తప్పకుండా మీరందరూ మంచి పేరు తెచ్చుకునే విధంగా చదువుకోవాలని.
జిల్లాలో మాకు స్ఫూర్తిగా నిలిచిన పెద్దలు కోమటిరెడ్డి గారు ఏ విధంగానైతే ముందుకు దూసుకెళ్తున్నారో ఈ స్కూల్ కట్టడంలో మేము కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని అతి త్వరలో మా బిల్డింగ్ కూడా ప్రారంభోత్సవం చేసుకోవడానికి వారిని ప్రత్యేక అతిథిగా పిలుచుకుంటామని మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇది ఆల్మోస్ట్ 20-25 ఏకర్స్లో తయారవుతున్న ఫెసిలిటీ. దీంట్లో ప్రైమరీ స్టూడెంట్స్, తర్వాత సెకండరీ స్టూడెంట్స్ కోసం, అంటే వారి డెవలప్మెంట్ని, బయాలజికల్, ఫిజికల్ డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకొని చాలా శాస్త్రీయమైన తరీకాతో దీని లేఅవుట్ తయారు చేయడం జరిగింది. ప్రైమరీ పిల్లల కోసం బంక్ బెడ్స్ ఉన్న హాస్టల్స్, అదేవిధంగా సీనియర్ స్టూడెంట్స్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కొంచెం ఏకాంతం, కొంచెం సాలిట్యూడ్ అవసరం పడుతుంది కాబట్టి వాళ్ళ కోసం సెపరేట్ మోడల్ ఆఫ్ డార్మెటరీ తయారు చేయడం జరిగింది. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపెట్టి మనకి ఫస్ట్ టైం ఏదైనా సివిల్ వర్క్ స్టార్ట్ అవుతుంది అంటే ఫస్ట్ మేము ఎస్టిమేట్ తయారు చేస్తాము, తర్వాత మొత్తం ఎంబీస్ రికార్డ్ అయిన తర్వాత దాని అమౌంట్ జమ అవుతుంది. కానీ ఈసారి ఫస్ట్ టైం మనకి అడ్వాన్స్ అమౌంట్ దీనికి జమ చేయడం జరిగింది. మనం త్వరలో నాగార్జున సాగర్ నియోజకవర్గం సంబంధించిన కూడా చాలా మంచి ల్యాండ్ గుర్తించడం జరిగింది. అది కూడా త్వరలో మనం ప్రారంభిస్తాము.